మన మధ్యలే తిరుగుతుంటారు, మనందరితోని మంచిగానే ఉంటారు, అంత మనోడే మనోడే అనుకుంటారు. కానీ అబ్బో ఎవరి కథ వెనక ఎసొంటి కథ దాకుంటుందో, వాళ్ళ అసలు రూపం ఏంటిదో కనిపెట్టుడు చాలా కష్టం. మేకవన్నె పులులు మన మధ్యలోనే తిరుగుతున్నాయి, కానీ మనమే కూనం పడతలేము. ఇగో అసొంటి ఓ ఇగ్రమంతురాలు ముచ్చటే ఇప్పుడు చెప్పేది. దేశమంతా ఇప్పుడు గీమె గురించే మాట్లాడుకుంటుర్రు.
ఏ పుట్టల ఏ పాము ఉండేది తెలియదు అని అంటే మరి గిదే కావచ్చు. ఇక హీరోయిన్ లెక్క సుక్క తీరుగానే ఉన్న గీ అమ్మ మన దేశంలో పుట్టి మన దేశంలో వండుకుంటా మన గాలి పీల్చుకుంటా మన తిండి తినుకుంటా గా పాలి దేశం పాకిస్తాన్ తోని కలిసి పనిచేస్తున్నదట. మన ఇంటి గుట్టు మొత్తం వాళ్ళకు లీకు చేసిందట. దేశ దేశాలు తిరిగి యూట్యూబ్ లో వీడియోలు పెట్టుకుంటా మస్తు ఫేమస్ అయ్యింది గీ Jyoti Malhotra అనేటామె. గీమె చేసిన వీడియోలకు మస్తు మంది అభిమానులు ఉన్నారు. యూట్యూబ్ లో లక్షల మంది చూస్తుండ్రు. ఆమ్దాని కూడా గట్టిగానే వస్తున్నదట. మరి ఆ వచ్చే పైసలు చాలలేదో లేకపోతే నెత్తి ఖరాబ్ అయిందో గాని పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ వాళ్ళతోని ములాఖాత్ అయిందట. మన దేశం ముచ్చట్లన్నీ వాళ్ళతోని చెప్తున్నదట. మొన్న పహల్గాం దాడి తర్వాత మనోళ్ళు ప్రతి ఒక్కళ్ళ మీద గట్టిగా నజరేసిండ్రు. అట్లా ఒక 6-7 మంది ఇంటి దొంగలు బయటపడ్డారు. అందులో గీమొక్కతి పోలీసోళ్ళు దొరకబట్టి గట్టిగా జాడిస్తే పాకిస్తాన్ వాళ్ళతోని లింకులు పెట్టుకొని గుట్టుగా మన దేశం ముచ్చట్లన్నీ వాళ్ళకు చేరేసినట్టు ఒప్పుకున్నదట. పటకపోయి లోపటేసిండ్రు. పెద్ద ముచ్చటేంటిదంటే 2 ఏండ్ల కింద మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా వచ్చిందట తల్లి. గా వీడియో ఇప్పుడు ఇంటర్నెట్ లో గిర్రగిర్ర తిరుగుతాంది. ఇక సోషల్ మీడియాలో ఇన్నొద్దులకి Jyoti Malhotra వీడియోలు చూసిన వాళ్ళంతా ఇప్పుడు అబ్బొర కొడుకో అనుకుంటారు. ఇన్నొద్దులు మన దేశపామె దేశ దేశాలు తిరుగుకుంటా ముచ్చట్లు బాగా చెప్తాంది, మస్తు గ్రేటు అనుకున్నారట చాలా మంది. కానీ ఇప్పుడు బండారం బయట పడేటాలకు వాయమ్మో మేకవన్య పులే ఉన్నది కదా అని తిట్టిపోస్తున్నారు. అన్యామో గాని ఇసోంటోళ్ళు దేశంలో ఇంకెంతమంది ఉన్నారో ఏం పాడో అనుకుంటారు చాలా మంది.